Congress పార్టీకి బిగ్ షాక్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో congress పార్టీకి congress పార్టీలోకి రీసెంట్గా గద్వాల్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి గారు ఇటు congress పార్టీలో చేరడం అనేది జరిగింది. సో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో congress పార్టీకి ఎదురుగా brs party గెలిచిన రెండే రెండు స్థానాలు, అందుట్లో అలంపూర్ స్థానం ఒకటి, అలాగే గద్వాల్ స్థానం ఒకటి. సో గద్వాల్ నుంచి కృష్ణమోహన్ రెడ్డి గారు ఎన్నికవ్వడం తర్వాత కొన్ని రోజుల క్రితం congress పార్టీలో చేరడం అనేది జరిగింది. సడన్ గా కేటీఆర్ తోటి ఇక్కడ సమావేశం అవ్వడం, సో నేను బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతా అని చెప్పేసి చెప్పడం అనేది ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చలు నడుస్తున్నాయి. ఎందుకంటే అసలు congress party అనేది ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి అధికార పార్టీ నుంచి మళ్ళీ తిరిగి ప్రతిపక్షంలోకి అయితే రావాలి అని చెప్పేసి ఎవ్వరు కూడా అనుకోరు. మరి కేటీఆర్ తోటి కృష్ణమోహన్ రెడ్డి చర్చలు జరపడం అనేది కూడా జరిగింది. సో నా congress పార్టీలో నేను ఇమ్మడి పడలేకపోతున్నాను, ఆ సిద్ధాంతాలు నాకు నచ్చట్లేదు, సో డెఫినెట్గా నేను బీఆర్ఎస్లోనే కొనసాగుతా అని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి కడవగప్పడం అనేది కూడా జరిగింది. అలాగే గద్వాల్ ఎమ్మెల్యేని చేర్చుకోవద్దని చెప్పేసి కూడా గత కొన్ని రోజులుగా అటు సరితా తిరుపతి కూడా ఎన్నో ధర్నాలు కూడా చేశారు. మల్లురవి గారిని కూడా కలిసి చెప్పడం అనేది జరిగింది. వెనుక నుంచి జూపల్లి కృష్ణారావు మంత్రివర్యులు వారి చక్రం తిప్పడం వల్లనే గద్వాల్ ఎమ్మెల్యే congress పార్టీలోకి వెళ్ళారని చెప్పేసి కూడా జోరుగా చర్చలు జరిగినాయి. బట్ అప్పుడు ఇప్పుడున్నటువంటి అక్కడ పరిస్థితులు చూసుకున్నట్టయితే క్యాడర్ విషయంలో కావచ్చు, ఎందుకంటే congress క్యాడరు అలాగే బీఆర్ఎస్ క్యాడరు, మరి బీఆర్ఎస్ క్యాడర్ వన్ సైడ్ ఇటు congress పార్టీలోకి రాలేకపోతున్నారా, లేకపోతే బీఆర్ఎస్ తర్వాత అయినా సరే అధికారంలోకి వస్తుందని చెప్పేసి కృష్ణమోహన్ రెడ్డి గారు ఈ డిసిషన్ తీసుకున్నారా అనేది ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో హాట్ చర్చ నడుస్తుంది. అండ్ కేటీఆర్ని కలవడం వెనుక, ఎందుకంటే గత కొన్ని రోజులుగా ఎవరైతే పార్టీ మారారో ఎవరు కూడా కేటీఆర్ని కావచ్చు బీఆర్ఎస్ నేతలను కూడా ఎవరు కూడా కలవలేదు. మరి అలంపూర్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి సడన్గా కేటీఆర్ తోటి మీటింగ్ వెనుక ఉన్న ఉద్దేశం ఏమిటి అనేది మాత్రం చర్చకు దారితీస్తుంది. సో తిరిగి ఆయన బీఆర్ఎస్ పార్టీలోకి రాబోతున్నారు, బీఆర్ఎస్ కండవ కప్పుకోబోతున్నారు. సో కొన్ని తొందరపాటు చర్యల వల్ల నేను congress పార్టీలోకి వెళ్ళాను, మళ్ళీ నా తప్పు నేను సరిదిద్దుకుంటున్నానని చెప్పేసి కూడా పార్టీలోకి వస్తున్నారని చెప్పేసి కూడా జోరుగా చర్చలు నడుస్తున్నాయి. ఏదైనప్పటికీ ఇది congress పార్టీకి ఒక పెద్ద షాకింగ్ న్యూస్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే రుణమాఫీ దాదాపుగా లక్షన్నర రుణమాఫీ చేసినప్పటికీ congress party రైతులలో ఆదరణ లభిస్తుంది. అలాగే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా congress party ఎదురులేని పార్టీగా కూడా ఉండే అవకాశం ఉంది. మరి ఇలాంటి సమయంలో కృష్ణమోహన్ రెడ్డి అప్పుడు congress పార్టీలోకి ఎందుకు వెళ్ళినట్టు, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి ఎందుకు రాబోతున్నట్టు అనేది మాత్రం చర్చనీయాంశంగా అయ్యింది. సో మనం విజువల్స్లో కూడా అంటే ఇటు బీఆర్ఎస్ నేతలతో కూడా మాట్లాడుతున్నారు. సో బీఆర్ఎస్లోకి గద్వాల్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి అని చెప్పేసి కూడా బ్రేకింగ్ న్యూస్ అయితే కనబడుతుంది మనకి. బీఆర్ఎస్లో ఉన్నటువంటి కీలక నేతలను సైతం కృష్ణమోహన్ రెడ్డి కలిశారు. పద్మారావు గౌడ్ కావచ్చు, అలాగే తలసాని శ్రీనివాస్ యాదవ్, కేటీఆర్, గంగుల కమలాకర్ వీళ్ళతోటి సమావేశం కావడం అనేది జరిగింది. సో బీఆర్ఎస్ రాబోయే రోజుల్లో చేసే కార్యక్రమాలని కూడా కేటీఆర్ వివరించినట్టు కూడా తెలుస్తుంది. సో మొత్తానికి చూసుకున్నట్టయితే ఒక పార్టీలోకి వెళ్ళి మరి కొన్ని రోజులకే మళ్ళీ తిరిగి ప్రతిపక్షంలోకి రావడం అనేది ఇది రాజకీయ అంశాల్లోనే హైలైట్గా అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి దీనిపైన congress నేతలు ఏమంటారు? అలాగే ఎక్కడున్న congress నేతలకైతే ఎట్లాగూ ఇష్టం లేదు ఆ ఎమ్మెల్యే రావడం. ఇప్పుడు ఒకవేళ congress ఎమ్మెల్యే అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే congress లోకి వెళ్ళారనుకోండి, అక్కడ జరిగే పరిణామాలు ఏ విధంగా ఉంటాయంటే, సో డెఫినెట్గా ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యేకి మర్యాద ఇవ్వాలి, ఆయనకు కూడా ప్రోటోకాల్ పాటించాలి. సో పాత ఎవరైతే ఎమ్మెల్యే క్యాండిడేట్ ఉంటారో వారికి ప్రోటోకాల్ పాటించాలి, వారికి కూడా మర్యాద ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో జెడ్పీటీసీల విషయంలో కావచ్చు, ఎంపీపీల విషయంలో కావచ్చు, జెడ్పీ చైర్మన్ల విషయంలో కావచ్చు, సర్పంచ్ల విషయంలో కావచ్చు, ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలంటే మరి పది సంవత్సరాల నుంచి కష్టప పార్టీ కోసం కష్టపడ్డ నాయకులు ఏమైపోతారు? సో అధికారం ఉందని చెప్పేసి ఈ విధంగా ఎమ్మెల్యేలు వస్తే మా పరిస్థితి ఏంటని చెప్పేసి కూడా కొంతవరకు కొన్ని చోట్లలో గందరగోళ వాతావరణానికి కూడా దారితీస్తుంది. మరి ఈ విధంగానే నడిస్తే మాత్రం మళ్ళీ వెళ్ళిన ఎమ్మెల్యేలు మళ్ళీ బీఆర్ఎస్లోకి రావడం ఖాయమని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఇది ఒక రకంగా congress పార్టీకి పెద్ద ఎదురు దెబ్బనే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు.